నమస్తే. పశ్చిమ బెంగాల్లో మమతా కోటకు బీటలు పడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇంకా చాలా సమయం ఉంది ఎన్నికలకు, వచ్చే సంవత్సరం జరగబోతున్నాయి. ఇప్పటి నుంచే bjp సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ప్రధాని మోదీ ఇటీవలనే దుర్గాపూర్లో పర్యటించారు. చాలా ఇప్పటికే ఒక హెచ్చరిక చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే గతంతో పోల్చి చూసుకుంటే ప్రచార శైలిలో చాలా స్పష్టమైనటువంటి మార్పు కనిపిస్తోంది. మమతాను టార్గెట్ చేయకుండా కేవలం టీఎంసీ ప్రభుత్వ పరిపాలనలో జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తూ, అలాగే ఏ విధంగా డెవలప్ చేయలేకపోయారు అనేటువంటి అంశాన్ని కూడా ప్రశ్నిస్తూ, గతంలో చేసినటువంటి పొరపాట్లను, వ్యూహాత్మక తప్పిదాలను ఈసారి చేయకుండా సరిచేసుకుంటూ bjp అడుగులు ముందుకేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అసలు ప్రధాని మోదీ మాట్లాడిన దాంట్లో హైలైట్స్ ఏంటో కూడా చూద్దాం. ఈసారి ఈ పోటీ ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, టీఎంసీ వర్సెస్ bjp కాంపిటీషన్ ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు murali manohar గారు. మురళి గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మురళి గారు, మనకి అప్పుడే పశ్చిమ బెంగాల్లో ఎన్నికల హడావిడి అనొచ్చో లేదో కానీ మొత్తానికి ఆ ప్రిపరేషన్ అయితే సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తోంది. అటు మమతా బెనర్జీలో కూడా భయం మొదలైపోయింది, ఎస్ఐఆర్ తోటి చాలా భయపడుతుంది ఆమె. ఇంకో పక్క bjp కూడా ప్రిపరేషన్స్ మొదలుపెట్టేసింది. మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే మనకి గతంలో 2021 అనుకుంటా అప్పుడు చేసినటువంటి క్యాంపెయిన్కి ఇప్పుడు మాట్లాడినటువంటి దానికి చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. మీరు గమనించినటువంటి అంశాలు ఏంటి సార్?
పక్కా మీరు చెప్పింది పక్కా జరిగిపోయింది. చాలా వ్యత్యాసం ఉంది. క్యాంపెయిన్ స్టైల్, క్యాంపెయిన్ మోడ్ అంతా మారిపోయింది. ఒక్కసారి చెప్పాలంటే దుర్గాపూర్ ర్యాలీ ఇది వార్మప్ మ్యాచ్ లాంటిది. కనుక bjp సిద్ధమైపోయింది 2026 ఎన్నికలకు. ఇప్పుడే దుర్గాపూర్లోనే తొడగొట్టి ఆహ్వానించినట్టు కనిపిస్తుంది. చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది bjpకి. ఎందుకంటే ఎట్లయితే ఢిల్లీలో మూడవసారి ఆమ్ ఆద్మీ పార్టీని డిఫీట్ చేయగలిగిందో అలాంటి మూడ్ అండ్ మోడ్ కనిపిస్తుంది bjpలో, ఆ ఉత్సాహం కనిపిస్తుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా అగ్రెసివ్ క్యాంపెయిన్ ఉంది. ఎక్కడ కూడా mamata banerjee అనేటువంటి వ్యక్తి పేరు మీ మొత్తం ఉపన్యాసంలో ఆమె పేరు రాలేదు. దాని అర్థం ఏంది అంటే వ్యూహం మార్చింది bjp. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం గట్టిగా కనపడుతుంది. మనం ఈ విశ్లేషణలో పూర్తిగా తేల్చొచ్చు ఎటువంటి మార్పులు ఈ క్యాంపెయిన్ లో తీసుకొచ్చింది అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. చాలా జాగ్రత్త పడుతుంది. మోడీ ఏదైతే టోన్ సెట్ చేశాడో ఈరోజు, ఇదే టోన్ ఎండింగ్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఇది ఒక సంకేతం క్యాడర్కి ఇచ్చారు, అక్కడ ఉన్న లీడర్స్కి ఇచ్చారు. ఏం మాట్లాడాలి, మీరు ఎట్లా మాట్లాడాలి అనే విషయాన్ని ఆయన పూర్తిగా గట్టిగా చెప్పారు. భ్రష్టాచార్, కానూన్ వ్యవస్థ, వికాస పథం, ఈ మూడు. భ్రష్టాచారం ఎంత దారుణంగా ఉంది, ఎంత అవినీతి ఈ రాజ్యం వెళ్తా ఉంది. ఇంకొకటి కానూన్ వ్యవస్థ అంటే చట్టం ఎలా దిగజారిపోయింది, మహిళలకు ఎటువంటి సురక్ష లేని ప్రభుత్వం, పోలీస్ అనే వ్యవస్థనే లేనటువంటి పరిస్థితి, న్యాయం దొరకని లభించని పరిస్థితి, ఇది రెండోది. మూడోది వికాస్ అంటే అభివృద్ధి లేని ఏదైతే ఉందో ఎక్కడ కూడా అభివృద్ధి జాడలు కనిపించడం లేదు. ఈ మూడు విషయాలను వారు చాలా గట్టిగా ఆధారాలతో గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు అనుకుంటా. ఇదే లైన్ లో ఇది కంటిన్యూ అవుతుంది కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికలకు మరీ ఏమంటాం తొడగొట్టి ఆహ్వానించినట్టుగానే కనపడ్డది రాజు గారు నాకైతే.
అయితే మురళి గారు, మనం చూస్తే ఢిల్లీ మోడల్ని ఫాలో అవుతున్నారేమో అనిపిస్తుంది. ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ వరుసగా 3 సార్లు పవర్లోకి రావడము, అసలు వీలవుతుందా కేజ్రీవాల్ని అక్కడ దించడం అనుకున్నటువంటి తరుణంలో అవినీతి కుంభకోణాలే కేజ్రీవాల్ని ముంచేసాయి. అలాగే ఇక్కడ కూడా కొంత అదే పరిస్థితి కనిపి ఈమె కూడా వరుసగా 3 సార్లు అధికారంలోకి రావడము, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత చాలా తీవ్రంగా కనబడుతోంది. మహిళల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచార ఘటనలు సందేశ్ ఖాళీ నుంచి మొదలు పెడితే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఉదంతం, తర్వాత ఒక లా కాలేజ్ స్టూడెంట్ పైన గ్యాంగ్ రేపు ఉదంతం, అదొక సంఘటన, ఆ తర్వాత ఇంకో సంఘటన జరిగింది. ఇలా వరుసగా సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. డెవలప్మెంట్ లేదు, మీరు అన్నట్టుగా అవినీతి, ఇవన్నీ కూడా కారణాలతోటి ఇవే మమతా బెనర్జీని ఎక్కువగా భయపెడుతున్నాయా?
ఎస్, తప్పకుండా మీరు అన్నది చాలా వాస్తవము. ఢిల్లీ ఎన్నికలు అంటే ఢిల్లీలో 3 టర్మ్స్ ఏమంటాము, అనార్కీ అంటాం ఇంగ్లీష్లో, విశృంఖలత్వం, పరిపాలనా విశృంఖలత్వం ఢిల్లీలో ఏదైతే ఉందో అదే విషయాన్ని ఇక్కడ కూడా సేమ్ అలాంటి పరిపాలనే ఇంచుమించుగా ఉంది కనుక దాడి అదే విధంగా కొనసాగుతుంది. ఢిల్లీ అనుభవము, ఎన్నికల అనుభవం ఏదైతే గెలుపుకు దారితీసిందో వాటి అదే మోడల్ని ఇక్కడ తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ మనం ఎక్స్ట్రా ఏం చూస్తున్నామంటే లోకల్ సెంటిమెంట్ను మోడీ ఇప్పుడే వాడడం మొదలుపెట్టారు. ఆమెకి అవకాశమే లేకుండా. ఎలా అయితే మీరు శ్యామప్రసాద్ ముఖర్జీ ధర్తీ ఇది ఎటువంటి నేల అనేటివి కొందరిని పెద్ద పెద్ద వాళ్ళను గుర్తు చేశారు. అలాగే ఈ BC Roy first industrial policy బెంగాల్లో పుట్టింది ఈ దేశానికి, కనుక ఈరోజు ఇండస్ట్రీ లేకుండా పోయింది. బీసీ రాయ్ యొక్క కలలు ఏమైనాయి అనేటువంటి విషయము. ఆ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోకల్ వ్యక్తులను గుర్తు చేస్తూ, సెంటిమెంట్ను గుర్తు చేస్తూ, అలాగే మొత్తము ఎక్కడ చూసినా ఆయన స్లోగన్స్ లో కాళీమాత, మాతాది, జై మాతాది, జై కాళీ మాత లాంటి అక్కడ సంస్కృతి, బెంగాల్ సంస్కృతి, వీటిని కంప్లీట్ గా ఆయన మాటల్లో కానీ ఆయన దీంట్లో స్లోగన్స్ లో కానీ అన్ని ఇవే కనపడ్డాయి రాజుగారు మనకు. కనుక ఈ దుర్గాపూర్ ర్యాలీ ఏదైతే జరిగిందో ఇది కరెక్ట్ గా అది ఫ్రైడే రోజు జరిగింది. కనుక ఈ ర్యాలీని ఎంత బాగా ఉపయోగించుకున్నారు మోడీ గారు అంటే, ఒకటేమో టిఎంసీ పాలన కారణంగానే ఈరోజు ఈ బాధలు వచ్చాయి మనకు, టిఎంసీ మిస్రూల్ కారణంగానే. ఎట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ మీరు చెప్పారో అక్కడ misrule of Aam Aadmi Party and భ్రష్టాచార్, అవినీతి, ఇక్కడ కూడా మిస్రూల్ ఆఫ్ ఆమ్ ఆద్మీ ఇదేంది టిఎంసీ. కనుక ఇలాంటి మిస్రూల్ పోవాలంటే, ఇలాంటి బాధలు మనకు పోవాలంటే bjp మాత్రమే ఒక ఆశ మనకు మిగిలింది. కనుక bjp మాత్రమే డెలివర్ చేయగలుగుతుంది, డెవలప్మెంట్ యొక్క డెలివరీ bjp చేయగలుగుతుంది అని ఈ ర్యాలీలో బాగా హైలైట్ చేసినటువంటి విషయం ఏంటంటే మిస్రూల్ను బాగా హైలైట్ చేశారు. ఎన్ని తప్పిదాలు జరిగినాయి, ఎన్ని నేరాలు ఘోరాలు జరిగాయి. కనుక ఈ ఎన్నికల, అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నటువంటి ఈ సమయంలో ఈ యొక్క దాడి, టిఎంసీ పైన చేసినటువంటి దాడి ఏదైతుందో ఇది మామూలుగా ఇంకా కంప్లీట్ గా వన్ సైడ్ ఏమంటాం Corner చేసినట్టు అయిపోయింది ఆమెను.
Land slide.
ఎవరిని, మమతా బెనర్జీని. ఆమె పేరు తీసుకోకుండానే అట్రాసిటీస్ అన్ని చెప్తూ పోయారు. అలాగే కలల పంట కూడా పండించారు. ఊరికే చెప్పడమే కాకుండా భారత్ వికాస్ ఏదైతే ఉందో దానికి బెంగాల్ కేంద్రం కావాలి, ఇది నా కోరిక. ఇక్కడ ఇండస్ట్రీ పెరిగితే, అంటే గత వైభవాన్ని గుర్తు చేశారు. గుర్తు చేస్తూ ఇప్పుడు అలాంటి ఇండస్ట్రీ రావాలి, అటువంటి ఇన్వెస్ట్మెంట్ రావాలి. ఈ మిస్రూల్ పోతే, ఈ తప్పుడు పరిపాలన పోతే, లేకపోతే ఏమంటాము కానూన్ వ్యవస్థ, చట్టము బలంగా పనిచేస్తే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, గత వైభవం వస్తుంది మనకు, ఉద్యోగాలు వస్తాయి. కనుక ఉద్యోగాలు, యువత వాళ్ళ కలలు పండించేటువంటి ప్రయత్నము, వాళ్ళ కలలు సాకారం చేసేటువంటి ప్రయత్నము మోడీ చేయగలుగుతారు, అంటే bjp చేయగలుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని యూత్ ముందర, మహిళల ముందర ఆయన పెట్టేశారు. కనుక పరిశ్రమలకు తాళాలు పడిపోతున్నాయి, లాక్ అయిపోతున్నాయి, పరిశ్రమలు అన్నీ క్లోజ్ అయిపోతున్నాయని ఇది కొన్నేళ్ల దశాబ్దాల సిపిఎం పాలన, తర్వాత mamata banerjee పాలన కారణంగా ఇది జరిగింది. బెంగాల్ బదలావ్ అనేటువంటి నినాదం, బెంగాల్ మారాల్సిందే, మారే సమయం వచ్చింది, బెంగాల్ వికాస్, బెంగాల్ పరివర్తన్, పరివర్తన్ అని వాళ్ళు bengali భాషలో ఏదైతే అంటారో అలాంటి వర్డ్స్ ఉపయోగించేసి టాప్ ఇండస్ట్రియల్ స్టేట్ గా మారుతుంది కొన్ని రోజుల్లోనే, మీరు కనుక అవకాశం ఇస్తే కనుక. ఇలాంటి ఒక ఏమంటాం హై హోప్స్, ఆశలు రగిలించారు మోడీ గారు. మీరు కనుక మోడీ గారి ఉపన్యాసం విన్నట్టయితే బెంగాల్ దేశ